మాదిగల ఆత్మీయ కలయిక సమ్మేళనం విజయవంతం చేయండి. మాదిగ ఆత్మీయుల సమ్మేళనం విజయవంతం చేయండి. మాదిగ ఆత్మీయుల సమ్మేళనం విజయవంతం చేయండి. మాదిగ ఆత్మీయ సమ్మేళనం.
అనంతపురం నగరంలోని అంబేద్కర్ భవన్ నందు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం, మాదిగలందరూ కలిసి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు నిర్వహించారు, ఏంటి అసలు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, దాని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ మాదిగల సంబంధించిన నాయకులు చాలామంది ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మరింత మంది నాయకులు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, అసలు మీకు న్యాయం జరగడం లేదు అని చెబుతున్నారు, ఏ విధంగా న్యాయం జరగలేదని అనుకుంటున్నారు మీరు?
ఈ పొద్దు మాకి భారత రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కుల్ని కాలరాచే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి అందుకోసము ఇప్పుడు వచ్చే ఎలక్షన్ మూమెంట్లో అయినా కానీ మా జాతి ఉనికిడిని మేము కాపాడుకోవాలా. ఎక్కడైతే మేము ఆర్థికంగా, సామాజికంగా, న్యాయంగా మేము ఇబ్బంది పడి వెనుకబడుతున్నామో ఇప్పటికైనా మా జాతికి ఒకటే మేము కోరుతున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకటే కోరుతున్నాం మేము, మాకు రాజకీయంగా మాకు రావాల్సినటువంటి హక్కులను మేము సాధించుకోవడం కోసం మేము పోరాటం చేస్తున్నామే తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధం లేనివంటి వ్యక్తులం మేము, ఓన్లీ జాతి కోసం మాట్లాడేటువంటి వ్యక్తులం మేము. ఈ మాదిగ జాతిలో పుట్టినాం కాబట్టి మా జాతికి రావాల్సిన హక్కులు పోరాడి మేము ఉద్యమాల రూపంలో ఆనాడు అంబేద్కర్ గారే చెప్పారు, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అని చెప్పని ఒక నినాదంతో ఈ పొద్దు మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాము. ఆ నినాదాన్ని తీసుకుని వెళ్ళి మా జాతికి రావాల్సినటువంటి హక్కులు మేము కాపాడుకుంటాం కాబట్టి అందుకోసమే మేము ఈ నెల 31వ తారీఖున జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళన సభని విజయవంతం చేసి ఉమ్మడి జిల్లా అయినటువంటి పుట్టపర్తి జిల్లాను కూడా కలుపుకొని వెళ్ళి ఈ జిల్లాలో ఉన్నటువంటి మాదిగులన్నిటికీ ఈ రాజకీయ పార్టీలకి మమ్మల్ని ఓట్ బ్యాంక్గా చూసుకొని గెలిచిన తర్వాత వాళ్ళు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా బ్రదర్ చెప్పాడు, ఓట్లు మావి పదవులు మీవి, పదవులు వచ్చిన తర్వాత మా జాతిని అణగదొక్కుతున్నారు కాబట్టి మా జాతికి ప్రాధాన్యత ఇవ్వండి, మాకు రావాల్సిన హక్కులను మేము పోరాడి సాధించుకుంటాం కాబట్టి అందుకోసం మేము మా జాతికి ఉనికడ కోసం ఈరోజు 5 5% 10% ఉన్నటువంటి కులాల వాళ్ళే ఈ పొద్దు అనేక రకాలుగా వాళ్ళు సంఘాలు గుడికట్లో అయితేనేమి లేదంటే వాళ్ళ ఉనిభజన కార్యక్రమాల ద్వారా వాళ్ళు ఉనికి తెలియజేసుకుంటారు ఈ పొద్దు. కానీ ఇక్కడ 50% ఉన్నటువంటి మాదిగులు ఎందుకు వెనుకబడుతున్నారంటే ఈ రాజకీయ పార్టీలకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే మాదిగలు ఓన్లీ వాళ్ళు ఏదో ఎలక్షన్ మూమెంట్లో వాళ్ళకి ఏదో ఇచ్చేస్తే వాళ్ళు ఓటేస్తారులే, వాళ్ళకి కావాల్సింది మనకి ఓట్లు తప్ప వాళ్ళకి ఎలాంటి పదవులు అవసరం లేదు, ఎలాంటి బాధ్యత వాళ్ళకి ఇవ్వకూడదు కాబట్టి అని చెప్పని ఈ దుర్మార్గమైన ఆలోచనతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాలకి బుద్ధి చెప్పాలి. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ అయినా మా జాతికి ఒక అల్టిమేటం జారీ చేసి మన జాతి ఉనికిని మనం కాపాడకపోతే ఇప్పటికే చాలా సామాజికంగా న్యాయంగా మనం నష్టపోతున్నాము. మనకి కార్పొరేషన్ ద్వారాగా చెప్పుకోవడానికి పదవులు ఇచ్చారు తప్ప, కార్పొరేషన్ విడుదల చేశారు తప్ప ఎక్కడ కూడా ఒక రూపాయి సంక్షేమ పథకం అందించినటువంటి దాఖలాలు లేదు. కాబట్టి అందుకోసం మేము ఇప్పుడు ఇచ్చినటువంటి జరిగే సభ ద్వారాగైనా ఈ ప్రభుత్వానికి ఒకటే అల్టిమేట్ జారీ చేయాలని చెప్పని ఒక ఉద్దేశంతో ఈ పొద్దు అంబేద్కర్ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పంచుకొని ఈ పొద్దు ముఖ్య నాయకులందరితోనూ ఒక సభా మీటింగ్ ఏర్పంచుకున్నాం. కాబట్టి ఆ మా ముఖ్యులు, మా పెద్దలు, మా జాతి పెద్దలు ఏదైతే ఇచ్చినటువంటి సలహా సూచనల మేరకు ఏ విధంగా మేము ముందుకు వెళ్ళాలా, ఏ విధంగా ఈ కార్యాన్ని ముందుకు తీసుకుపోయి విజయవంతం చేయడం కోసం మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న పరిస్థితులు అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశం ఎందుకు నిర్వహించారని కూడా చాలా చక్కగా తెలియజే.